తిరుపతి ఉప ఎన్నిక వ్యవహారం గురించి రకరకాల డిస్కషన్ జరుగుతున్నాయి. తిరుపతి ఎంపీగా తమ అభ్యర్థి పోటీ చేస్తారని క్లారిటీ ఇచ్చింది బీజేపీ. రీసెంట్గా తిరుపతిలో నిర్వహించినటువంటి శోభాయాత్ర సందర్భంగా సోము వీర్రాజు ఈ ప్రకటన చేశారు. ఎంపీ యొక్క ఉప ఎన్నిక అభ్యర్థిత్వంపై జనసేన బీజేపీ చర్చిస్తూ ఉండగానే వీర్రాజు ఈ స్టేట్మెంట్ ఇచ్చేశారు. జనసేన బలపరిచేటువంటి బీజేపీ అభ్యర్థికే ఓటేయాలని కోరారు. ఇక తిరుపతిలో బీజేపీ శోభయాత్ర నిర్వహించింది. తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు, బీజేపీ తిరుపతి పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు సన్నారెడ్డి దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర పార్టీ శోభయాత్ర నిర్వహించారు. రీసెంట్గా ఇది మంచి ఊపుతోనే సాగిందని చెప్పాలి. మరోపక్క తిరుపతి ఉప ఎన్నిక సమయం దగ్గర పడుతూ ఉండడంతో రానున్న ఫిబ్రవరి లేదా మార్చిలో ఉప ఎన్నిక జరగవచ్చని తెలుస్తోంది. మరోవైపు ఈ ఉప ఎన్నికలో ఎలాగైనా గెలిచి తీరాలన్న పట్టుదలతో tdp ఉంది. ఎన్నికలకు సంబంధించినటువంటి సర్వే సన్నద్ధంగా చేసుకుని ఉండాలంటూ పార్టీ శ్రేణులకి చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో ఉప ఎన్నిక కోసం సమన్వయ కమిటీని హైకమాండ్ ఏర్పాటు చేసింది. సమన్వయ కమిటీలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, బీద రవీంద్ర, నరసింహ యాదవ్, ఉగురు నరసింహారెడ్డి, పనబాక కృష్ణయ్యకి స్థానం కల్పించారు. మరోవైపు ఉప ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థిగా పనబాక లక్ష్మి పేరుని చంద్రబాబు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే పార్టీ శ్రేణులు దీనికి సంబంధించి ఉప ఎన్నిక యొక్క ప్లానింగ్లో హడావుడిగానే తిరుగుతున్నారు. ఏది ఏమైనా వైసీపీ తన యొక్క అభ్యర్థిని ఎప్పుడు ప్రకటిస్తుంది, వైసీపీ ఇక్కడ సిట్టింగ్ సీట్ని ఏ రకంగా గెలుచుకోబోతుంది, ఇలాంటి రకరకాల డిస్కషన్లు మాత్రం భారీగానే జరుగుతున్నాయి. తిరుపతి ఉప ఎన్నిక హడావుడి అనేది జగన్మోహన్ రెడ్డి వర్సెస్ బీజేపీగా మారబోతుందని కొందరు అంటున్నారు. రాజకీయాల్లో ఎత్తులకి పై ఎత్తులు ఉంటాయి. ఓట్ల కోసం నేతలు చేసే ఫీట్లు జనాలకు కూడా చాలా బాగా అర్థమవుతున్న రోజులు ఇవి. అయినా సరే మరీ దిగంబర నృత్యం చేస్తామంటే ఎవరికి బాగోదు. అమరావతి రాజధాని విషయం దగ్గర నుంచి తిరుపతి ఉప ఎన్నిక వరకు బీజేపీ రకరకాల పిల్లి మొగ్గలు వేస్తూ ఉంటుంది. అంతెందుకు, సార్వత్రిక ఎన్నికలకి ఏడాది ఉందనగా రాయలసీమ డిక్లరేషన్ పేరిట బీజేపీ చేసిన హడావుడి చాలానే ఉంది. 2019 ఎన్నికల్లో మేనిఫెస్టోలో కర్నూలుకి హైకోర్టు కావాలని కోరింది బీజేపీనే. అటువంటి పార్టీ ఇప్పుడు అడ్డం తిరిగేసింది. ఏపీకి ఏకైక రాజధాని అమరావతి అని అంటోంది. రాయలసీమలో రగులుతున్నటువంటి సంగతి అందరికీ దీని గురించి తెలిసిందే. ఈ నేపథ్యంలో అమరావతి మన రాజధాని, మూడు రాజధానులు మాకు మద్దతు లేదంటూ AP BJP president Somu Veerraju చేసినటువంటి ప్రకటనతో రకరకాల డిస్కషన్లు మొదలయ్యాయి. ఉప ఎన్నిక తిరుపతిలో వస్తుందని, అందుకే అమరావతికి బీజేపీ చేకూరుతుందనేటువంటి వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. మరోపక్క తిరుపతి ఉప ఎన్నిక స్థానంలో ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ స్థానం కావడంతో చిరంజీవి యొక్క సన్నిహితుడు ఒక వ్యక్తికి ఇక్కడ టికెట్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి మాటిచ్చారనే వ్యాఖ్యలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు ఇదే తిరుపతికి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి చిరంజీవి ఆయన సామాజిక వర్గం ఓట్లను కూడగట్టడంలో సక్సెస్ అవుతారని, జగన్ పార్టీ గనక ఆ సన్నిహితుడికి టికెట్ ఇస్తే అతనికి సపోర్టుగా, వైసీపీకి సపోర్టుగా చిరంజీవి కూడా ఇక్కడ ప్రచారం చేసే ఛాన్సెస్ ఉన్నాయని విశ్లేషకులు చెప్తున్నారు.